Welcome to Mohan Lakshmi vlogs. ఈరోజైతే నేను లాంగ్ వీడియో చేస్తున్నానండి. చందువల పులుసు ఒక కేజీ చేపలు తీసుకున్నాను, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. ఈ చేపలు సాల్ట్ వేసి చక్కగా కడిగి ఒక 5 సార్లు 6 సార్లు నీట్గా కడిగి పెట్టుకున్నానండి. తర్వాత కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఈరోజు చందువల చేపల పులుసు సింపుల్గా నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. మీరైతే నా వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించాలి. ఇందులో కొంచెం వాటర్ ఉందండి, కడిగింది. వాటర్ పోయిందాక వేడెక్కాలి. సింపుల్గా చందువాల చేపల పులుసు చేసి చూపిస్తాను మీకు వీడియో. ఆల్రెడీ పేస్ట్ కూడా చేసి పెట్టుకున్నానండి. ఇందులో ఏమేమి వేసానంటే ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు, ఒక కొంచెం జీలకర్ర, వెల్లుల్లి అండ్ ధనియాలు. ఇంతేనండి. ఇంకా మసాలాలు ఏమి వాడకుండా ఓన్లీ ఈ పేస్ట్తో మనం ఈజీగా సింపుల్గా అయిపోయే ప్రాసెస్ మీకు చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. చేపల పులుసుకి మామూలుగా ఆయిల్ కొంచెం పడుతుందండి. నెక్స్ట్ ఆయిల్ విటెక్కినేద్దాం. ఈరోజైతే మా వారు చేపలు తెచ్చారండి. ఆ చేపల పులుసు పెట్టమన్నారు. ఇవాళ మా ఇంట్లో చేపల పులుసు ఒకటేనండి. నేను ఏదైనా 1-2 కూరలు తప్ప ఎక్కువ చేయను, అంటే ఇద్దరమే ఉన్నాం కాబట్టి. నెక్స్ట్ చూసారుగా గిన్నెలు ఎన్ని స్టాక్ ఉన్నాయో అవన్నీ తోముకోవాలి. ఇప్పుడైతే మీకు పులుసు చూపించాలి కాబట్టి వీడియో చేద్దామని చేశాను. ఇంకా గిన్నెలు తోమటం అన్నీ అందరూ చూసిందే కదండి, అందువల్ల నేను ఓన్లీ పులుసు చూపిద్దామని వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కొంచెం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేద్దాం. చేపల పులుసుకి ఇప్పుడు పచ్చిమిర్చి చిన్నగా కోసుకోవాలండి, అదే నిలువుగా కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇవి వేగాయి కదండి, పచ్చిమిర్చి కొంచెం ఇలా వేగాలండి. వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న అల్లం, ఉల్లిపాయ, టమాటా, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా ధనియాలు పొడి అదే పేస్ట్ చేశాను కదండి, ఆ పేస్ట్ వేస్తున్నాను. చక్కగా నూనెలో ఫ్రై అవ్వాలండి పేస్ట్. అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఇంకా టమాటా వేసిన పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. మనం ఎప్పుడైతే మసాలా అదే ఈ ముద్ద ఎక్కువ మంచిగా ఫ్రై చేస్తామో అప్పుడే చేపల పులుసు చాలా టేస్టీగా వస్తుందన్నమాట. లేదంటే ఇది మనం సరిగా వేపలేదు అనుకుంటే పచ్చివాసన పోయిందాక మంచిగా వేపలేదంటే చేపల పులుసు టేస్ట్ మారిపోతుందన్నమాట. జస్ట్ మనం అలా వేపుతూ ఉండాలి. జస్ట్ మర్చిపోయానండి, కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి, తాలింపులో వేసుకోవాలి. జస్ట్ నేను స్కిప్ చేసి మర్చిపోయాను, మీరు వేసుకోండి. ఇలా వేపుతూ ఉండాలన్నమాట. చక్కగా ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలి, కొంచెం టైం పడుతుంది. మనం ఇలా దగ్గరుండి ఏ కూర అయినా ఇలా వేపుకొని చేసుకుంటే ఆ టేస్ట్ వేరు. వంటల దగ్గర విసుగు చెందకూడదండి. మన పని పూర్తయినంత వరకు వంటగదిలోనే ఉండి చేసుకుంటే వంట ఎప్పుడు చెడిపోదు. ఈలోపు మా వంటగది చూపిస్తానండి. జస్ట్ ఇది టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ పెట్టుకున్న ర్యాక్ అండి. అది మీకు ఆల్రెడీ పెట్టాను వీడియో. అది గిన్నెల స్టాండ్, ఇది వాషింగ్ మిషన్. ఇంకా ఫ్రూట్స్ కూడా నేను అలా స్టోర్ చేసుకుంటాను. ఉల్లిపాయలు, ఫ్రూట్స్, టమాటాలు, ఇంకా కిందన వెల్లుల్లి, అలాగే ఇక్కడ కూడా ఫ్రూట్స్ ఉంటాయి. ఫ్రూట్స్, ఖర్జూరం, ఎక్కువ ఖర్జూరం యూజ్ చేస్తుంటాం.
ఇంకా ఇది ఫ్రిడ్జ్. ఎక్కువ తలగాళ్ళు, దుప్పట్లు అన్నీ ఒక దగ్గర అక్కడ పెడుతూ ఉంటాం. ఇంకా మా బియ్యం డ్రమ్ము, అదే బియ్యం వేసుకునేవి. ఇది ఒక కబోర్డు. జస్ట్ అటు కొంచెం వెలుతురు ఉంటుంది, కిటికీలు, వాష్రూమ్ కాసి సైడ్ గడ్డ ఉంటుంది. జస్ట్ ఇది మా దేవుడి గది. మీరు నేను పెడుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడైతే నేను చేయకూడదు కానీ వదిలేసి ఇలా చేయలేదు, పూజ చేయలేదు. ఇంకా నెక్స్ట్ మా సింక్ చూసారుగా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇది సింక్ దగ్గర ఇలా పెట్టుకోవటానికి ఉంటుందండి. స్పూన్లు, ఇంకా గరిటెలు, టీ కప్పులు, ఇంకా ఇవన్నీ పెట్టుకోవడానికి. ఇదైతే నేను ఇలా పెట్టుకోవడానికి పెట్టానండి. ఇది క్లాత్ హ్యాండ్ వాష్ చేసుకుని తుడుచుకోవటానికి. ఇక్కడ ఇలా కత్తెరలు ఇవి నేను పెడుతూ ఉంటాను పెట్టి. నెక్స్ట్ మనం కూర చూద్దాం. ఇప్పుడు చక్కగా వేగింది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం, మీకు ఎంత కావాలో అంత, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అది కూడా మంచిగా వేగాక ఫ్రై అవనివ్వాలి. చూసారా ఎలా మనం ముద్ద అవుతుంది, ఎలా వేపాలన్నమాట చేపల పులుసుకి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం కొంచెం మసాలా రుబ్బిన దానిలో వాటర్ వేసాం కదా, ఈ వాటర్ వేయాలన్నమాట. వాటర్ వేసుకున్నాం కదా, మీకు చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కొంచెం అలా కొంతసేపు ఉండి వాటర్ వేసాం కాబట్టి కొంతసేపు ఉంచిన తర్వాత మనం చేప ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు వేగింది కదండి బాగా, చూసారా ఎంత చక్కగా ఉందో. ఇలా వేగాలన్నమాట. ఈజీగా అయిపోతుంది కదా, మనం పొయ్యి దగ్గర ఉండి దగ్గరుండి చూసుకోవాలి. చక్కగా ఇలా గ్రేవీ అయిన తర్వాత సాల్ట్ వేయలేదు కదండి, మనం ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. కారం ఎక్కువైనా పర్లేదు కానీ సాల్ట్ ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది కదండి. అందువల్ల సాల్ట్ మనం టేస్ట్ చూసుకుని వేసుకుందాం. ఇప్పుడు ఇది చూసారా, చిన్న ఆయిల్ ఫామ్ అవుతుంది కదా, చూడండి. ఆయిల్ కొంచెం ఫామ్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ చేప ముక్కలు వేసిద్దాం. ఇప్పుడు జస్ట్ మనం మరీ ఎక్కువ కలపకుండా జస్ట్ ఇలా కలపాలంతే. కొంచెం పైనుండి కిందకి ఇలా అంటే ఇలా కలుపుకున్నాక కొంతసేపు ఉంచాలి. ఇలాగా ఇలా కలిపిన తర్వాత కొంతసేపు ఉంచాక మనం అప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. చూసారుగా, ఇప్పుడు మనం తీసుకున్న పులుసు చింతపండు పులుసు వేసుకుందాం. మనకు ఎంత పులుసు కావాలో అంత వేసుకోవాలన్నమాట. పులుసు అన్నాం కదా అని నీళ్ళు ముక్కల్లా చేయకూడదండి చేపల పులుసు. ఎప్పుడైనా పులుసు అన్నారు కదా అని పులుసులా నీళ్ళు ముక్కల్లా ఎప్పుడు చేయకూడదు. పులుసుని ముక్కను అంటిపెట్టుకుని ఉండేటట్టు చేపల పులుసు ఎప్పుడు చేసుకోవాలి. మరీ నీళ్ళ పెడితే ఆ టేస్ట్ మారిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఇది ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఉప్పు అన్నీ చూసుకొని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలన్నమాట. ఆల్రెడీ మనం అన్నీ అయిపోయాం కాబట్టి ఇందులో ముక్కలు ఉడుకుతాయి కాబట్టి ఒక 10 మినిట్స్, మినిమం 10 మినిట్స్ ఉడికిస్తే చేపల పులుసు రెడీ అయిపోతుంది అన్నమాట. అన్నీ కరెక్ట్గా చూసుకున్నాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని మరగనివ్వాలి. వంట అయిన వెంటనే ఇలా క్లీన్ చేసుకోలేదనుకోండి, ఈగలు దోమలు చేమలు వస్తుంటాయి అన్నమాట. అందువల్ల మనం వంట అయిపోయిన వెంటనే నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే వర్క్ బర్డెన్ అవ్వదన్నమాట. వంట చేసినప్పుడు ఎప్పుడు అంతేనండి, నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. దానివల్ల మనం చూడడానికి బాగుంటుంది, అలాగే వర్క్ కూడా తగ్గుతుంది అన్నమాట. ఇప్పుడు మూత తీద్దాం. చూసారా, చక్కగా మరిగిన చేపల పులుసు. ఇప్పుడు వేడి వేడి చేపల పులుసు మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మన చేపల పులుసు, చందువాల చేపల పులుసు చాలా టేస్టీగా, చాలా ఈజీగా ప్రాసెస్, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే చందువాల చేపల పులుసు రెడీ. ఇది తింటే మళ్ళీ వదలరండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. చేపల పులుసు అంటే నేను చాలా బాగా చేస్తాను. ఈ టేస్ట్లో, ఈ ప్రాసెస్లో మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు చేసి ట్రై చేశాక నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనకు చేపల పులుసు రెడీ, వేడి వేడి చేపల పులుసు రెడీ. అలాగే వేడి వేడి రైస్ కూడా రెడీ. చూసారా, ఈరోజు మా లంచ్ ఇదేనండి. కానీ చేపల పులుసు అండి ఉదయం ఈరోజు వండింది రేపు తింటే దాని టేస్ట్ వేరే లెవెల్ అండి. చేపల పులుసు ఎప్పుడైనా చేసిన వెంటనే కాకుండా చల్లగా అయ్యాక బాగా తింటే చాలా బాగుంటుంది. అదే రేపు తింటే ఇంకా బాగుంటుంది. ఈరోజు చేసుకుని రేపు తినండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. సరే, ఓకేనండి. నా లాంగ్ వీడియోస్ మీరు చూసి నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. బెల్ బటన్ నొక్కండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.